దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ దేవుడిచ్చిన మహాకృపను బట్టి మరి మూడో క్లాసు చేసుకోవడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఆయనకే స్తోత్రాలు తెలియజేస్తూ ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, జీవము కలిగిన మా ప్రభువ, నీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేక సమయంలో ప్రభు పరిశుద్ధ గ్రంథ ధ్యానానికి సంబంధించిన కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ ఉండగా నీ కృప, నీ కాపుదల, నీ సహాయాన్ని అనుగ్రహించండి. ప్రారంభం నుండి చివరి వరకు నీ పరిశుద్ధాత్మ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రభునందు ప్రియమైన వారులారా, మరి మూడవ క్లాసులో భాగంగా నూతన నిబంధన గ్రంథము విషయాలను మనము ధ్యానం చేసుకుందాం. ముందుగా ఒక వాక్యాన్ని చదువుకున్న తర్వాత మన విశ్లేషణలోనికి వెళ్దాం. అపోస్తుల కార్యగ్రంథము 17వ అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అపోస్తుల కార్యగ్రంథము 17వ అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తై ఉన్నాడు అని లేఖనములో నుండి దృష్టాంతములెత్తి విప్పి చెప్పుచు వారితో కూడా 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 3వ వచనం. అపోస్తుడైన పౌలు ఇక్కడ ఒక చక్కటి అంశాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఏంటి అంశం అంటే, యేసు క్రీస్తై ఉన్నాడు. యేసు క్రీస్తై ఉన్నాడు. ఈ విషయాన్ని మనం ఒకసారి చాలా చక్కగా ధ్యానం చేయాలి. అనగా అపోస్తుడైన పౌలు ఒక చక్కని వివరణిస్తున్నాడు యేసుక్రీస్తు వారి గురించి. అనగా ఏ వ్యక్తి అయితే మరియ కుమారునిగా ఈ లోకంలో పరిగణింపబడ్డాడో, ఏ వ్యక్తి అయితే 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడో, ఏ వ్యక్తి అయితే నజరేతు ప్రాంతంలో పెరిగి గలిలయ ప్రాంతంలో సువార్త ప్రకటించాడో, ఏ వ్యక్తి అయితే మనుషుల పాపముల కొరకు చంపబడ్డాడో ఆ యేసు దేవుని చేత పంపబడిన క్రీస్తు. యేసు అనే మాటకు అర్థము రక్షకుడు, క్రీస్తు అను మాటకు అర్థము అభిషిక్తుడు. సో రక్షకుడైన అభిషిక్తుడు అనగా మనుషుల పాపముల నుండి వారిని రక్షించడానికి దేవుని చేత అభిషేకించి పంపబడినవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సో అపోస్తలుడైన పౌలు తను తెలియచేసిన ఈ వాక్య భాగంలో యేసుక్రీస్తు వారి గురించిన ఒక చక్కని విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. అంటే ఈ నూతన నిబంధన గ్రంథము యేసుక్రీస్తు వారి యొక్క జీవితం గురించి మాట్లాడుతుంది. ఒక భక్తుడు అంటాడు, యేసుక్రీస్తు వారి యొక్క జననం, యేసుక్రీస్తు వారి యొక్క జననం, యేసుక్రీస్తు వారి యొక్క మరణం, యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానం.
ఈ మూడు సంఘానికి చాలా ప్రముఖమైన విషయాలు అంటాడు. యేసుక్రీస్తు వారి యొక్క జననం, యేసుక్రీస్తు వారి యొక్క మరణం, యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానము సంఘానికి చాలా ప్రముఖమైన విషయాలు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక లేకపోతే ఈ లోకానికి వెలుగు వచ్చిండేది కాదు. యేసుక్రీస్తు వారి యొక్క మరణము లేకుండా ఉండుంటే ఈ లోక పాప ప్రక్షాళన జరుగుండేది కాదు. ఒకవేళ యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానము జరిగి ఉండకపోతే ఈ లోకంలో సంఘం అనేది ఉండేది కాదు. ఈ లోకంలో సువార్త ప్రకటన అనేది అంత విస్తృతంగా జరిగి ఉండేది కాదు. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక, మరణము, పునరుద్ధానము నూతన నిబంధన గ్రంథంలో ప్రముఖమైన అంశాలుగా మనకు కనపడతాయి. ఒక రకంగా చెప్పాలంటే యేసుక్రీస్తు వారి యొక్క జీవితం, యేసుక్రీస్తు వారి యొక్క జీవితం, యేసుక్రీస్తు వారి యొక్క జీవితం అంటే మనకి ఏ అంశాలు వస్తాయి? ఆయన పుట్టుక, యేసుక్రీస్తు వారి పుట్టుక, తర్వాత ఆయన బోధలు, ఆయన ఈ లోకంలో ఉన్న ప్రజలకు చేసిన కార్యాలు, ఎన్ని కార్యాలు చేశారు చూడండి, కార్యాలు, సూచక క్రియలు, ఆయన యొక్క మరణం, ఆయన మరణం, తర్వాత ఆయన పునరుద్ధానం, ఆయన యొక్క ఆరోహణం. ఈ అంశాలన్నీ మేళవింపు అయి ఉన్నాయి. అనగా యేసుక్రీస్తు దేవుని కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చిన ప్రభు యొక్క జీవిత అంశాలు, పుట్టుక, బోధలు, ఆయన కార్యాలు, ఆయన మరణము, పునరుద్ధానము, ఆరోహణముతో కూడిన జీవిత విశేషాల మీద ఆధారపడి ఉన్న కథనాలు, చారిత్రక విషయాలు, ఆయన యొక్క జీవితం మీద లిఖింపబడిన లేఖన విషయాలు, ఆయన చేసిన కార్యము మీద ఏర్పాటైన సంఘము, దానికి సంబంధించిన విషయాలన్నీ ఈ నూతన నిబంధన గ్రంథంలో మనకు కనపడతాయి. యేసుక్రీస్తు వారిని కేంద్ర బిందువుగా చేసుకుని సంబంధించిన లేఖన భాగాలన్నీ నూతన నిబంధన గ్రంథంలో ఉంటాయి. అయితే నూతన నిబంధన గ్రంథం అనే మాట మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడైన ప్రభు నూతన అంటే పాతది కూడా ఉందని అర్థాన్ని మనం చేసుకోవాలి. క్రొత్త నిబంధన అంటే పాతది ఒకటి ఉంది. అంటే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో చేసుకున్న ఒక నిబంధన మోషే ద్వారా ప్రజలు విశ్వసనీయత, విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, ప్రజలు దేవుని యొక్క ఒడంబడిక నుండి తొలగిపోయినప్పుడు దేవుడు వారి మీద జాలిపడి కరుణ చూపించి దేవుడు మరలా వారితో ఒక ఒడంబడిక చేసుకున్నాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నూతన నిబంధన గ్రంథాల దగ్గరకు మనం వెళ్ళబోయే ముందు ఈ నూతన నిబంధన గురించిన పూర్వ విశ్లేషణ లేకపోతే పూర్వ పరాలు ఒకసారి మనం చూస్తే, మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథములో ఇర్మియా గ్రంథము 31వ అధ్యాయము 31వ వచనం నుండి 34వ వచనం వరకు ఉన్న వాక్య భాగాల్లో ఈ నూతన నిబంధన గురించి లేదా క్రొత్త నిబంధన గురించి క్రొత్త నిబంధన గురించిన విషయాలు మనకు కనపడతాయి. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, ఈ యిర్మీయా భక్తుడు దేవుని చేత ప్రేరేపింపబడి మాట్లాడుతున్నాడు. దేవుడైన ప్రభువు తన ప్రజలతో అంటున్నాడు. ఆయన ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడు, తన ప్రజలతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నేను ఒక నిబంధన చేయబోతున్నాను. ఇంతకుముందు చేసిన నిబంధన లాంటిది కాదు. ఇంతకుముందు చేసిన నిబంధన రాళ్ల మీద మీరు శాసనాలు రాసుకున్నారేమో, ఈసారి నేను చేయబోతున్న నిబంధన వారి హృదయాల మీద నా యొక్క లేఖనాలు రాయబోతున్నాను. నా ఉద్దేశాలు, నా చిత్తాలన్నింటినీ వారి హృదయము అనే పలక మీద. ఇక్కడ క్రొత్త నిబంధన అనే మాట మనకు మొట్టమొదటిసారిగా పాత నిబంధన పుస్తకాల్లో యిర్మీయా గ్రంథంలో మనకు కనపడుతుంది. అంటే ఈ నిబంధన లేకపోతే ఈ వడంబడిక, అగ్రిమెంట్ ఎవరెవరికి? దేవునికిని, దేవుని ప్రజలకును, దేవుని ప్రజలకు. ఇక్కడ దేవుని ప్రజలంటే సర్వమానవాళి. దేవునికిని దేవుని ప్రజలకు మధ్య ఒడంబడికది సర్వ మానవాళికి. దేవునికిని దేవునికి మధ్య, దేవుని ప్రజలకు మధ్య జరిగిన ఒడంబడిక, ఒప్పందం. అయితే ఈ దేవునికిని దేవుని ప్రజలకు మధ్య జరిగిన ఒడంబడికలో దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ముఖ్య భూమిక పోషించారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒడంబడికకు కర్త ఆయనే, ఈ నిబంధనకు మూల సూత్రధారి ఆయనే. ఈ నిబంధన ఆయన రక్తము ధారల మీద కట్టబడి ఉన్నది. ఈ నిబంధన బంధం అనేది యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం మీద నిర్మింపబడి ఉన్నది. యేసుక్రీస్తు వారు మనము దేవుని యొద్దకు వెళ్ళడానికి ఆయన వారిదై ఉన్నాడు, ఆయన మధ్యవర్తి అయి ఉన్నాడు. అందుకనే ఈ నూతన నిబంధన అంతా యేసుక్రీస్తు వారి కేంద్రీకృతమైన విషయాలు లిఖింపబడి ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ నూతన నిబంధన, యేసుక్రీస్తు ద్వారా ఏర్పడిన ఈ నూతన నిబంధన యేసుక్రీస్తు వారికి సంబంధించిన, అనగా యేసుక్రీస్తు వారిని కేంద్రముగా చేసుకుని లిఖింపబడిన గ్రంథాలు నూతన నిబంధన గ్రంథంలో ఉంటాయి. అర్థమైంది కదా? నూతన నిబంధన ఏర్పడడానికి, అనగా క్రొత్త నిబంధన, దేవుడు మరలా ప్రజలతో ఇంకొక ఒడంబడిక చేసుకోవడానికి యేసుక్రీస్తు వారు మధ్యవర్తిగా ఉన్నాడు, మూల సూత్రధారిగా ఉన్నాడు, కారకుడిగా ఉన్నాడు. ఆయన ఈ లోకానికి మానవునిగా వచ్చాడు, ఆయన ప్రాణత్యాగం చేశాడు, మనల్ని దేవుని దగ్గరకు తీసుకువెళ్ళాడు. అనగా ఈ ప్రత్యేకమైన దైవ సంబంధమైన కార్యంలో క్రీస్తు ప్రభువారు కేంద్రీకృతముగా జరిగిందంత. అనగా యేసుక్రీస్తు వారి కేంద్రీకృతమైన ఈ నూతన నిబంధనలో యేసుక్రీస్తు వారిని కేంద్రముగా చేసుకుని ఆయన చేత కట్టబడిన సంఘానికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏదైనా యేసుక్రీస్తు యొక్క కేంద్రీకృతమైన బోధలతో కూడిన గ్రంథాలు నూతన నిబంధనలో ఉంటాయి. నాకు అందరికీ తెలిసిన రీతిగా 27 పుస్తకాలు ఈ గ్రంథంలో ఉన్నాయి కదా, మనందరికీ తెలుసు. 27 పుస్తకాలు ఎక్కడి నుండి? మత్తయి సువార్త నుండి మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు కదా. మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు 27 పుస్తకాలు మరి నూతన నిబంధన గ్రంథాలుగా మనం పిలుస్తాం, లేకపోతే నూతన నిబంధన గ్రంథం 27 పుస్తకాలు. అయితే ఈ 27 పుస్తకాల్లో ఏముంది? 27 పుస్తకాల్లో యేసుక్రీస్తు వారి కేంద్రీకృతమైన బోధలు ఉన్నాయని అన్నారు కదా. మరి వాటి గురించి మనం కొంచెం లోతుగా తెలుసుకోవడానికి 27 పుస్తకాల్లో ఏమేమి లిఖింపబడి ఉన్నాయో పెద్దలు మనకు అర్థమయ్యే రీతిగా తెలియజేయడానికి 4 విభాగాలుగా వారు విభజించారు. అనగా ఈ 27 పుస్తకాలను, 27 చిన్న పుస్తకాలను 4 విభాగాలుగా పండితులు విభజించారు. మొదటి విభాగాన్ని సువార్తలు అని పిలిచారు. మొదటి విభాగాన్ని సువార్తలు అని పిలిచారు. రెండో విభాగాన్ని సంఘ చరిత్ర లేదా అపోస్తలుల చరిత్ర అని పిలిచారు. మూడో విభాగాన్ని పత్రికలు అన్నారు, పత్రికలు అని పిలిచారు. నాలుగవ విభాగాన్ని ప్రవచన గ్రంథాలు అన్నారు. ప్రవచన గ్రంథం, ప్రవచన గ్రంథం. ఇలా 27 పుస్తకాలు కలిగిన నూతన నిబంధన గ్రంథాన్ని, 27 పుస్తకాలు కలిగిన నూతన నిబంధన గ్రంథాన్ని 4 భాగాలుగా విభజించడం జరిగినది. మొదటిది సువార్తలు, గాస్పల్స్ అంటారు ఇంగ్లీష్లో. రెండవది సంఘ చరిత్ర లేకపోతే the history of church. మూడవది పత్రికలు లేదా లేఖలు, ఉత్తరాలు, ఎపిస్టల్స్. నాలుగవది ప్రాఫిటికల్ బుక్. దీన్నే మనము దర్శన గ్రంథం అని కూడా అంటాం, దర్శన గ్రంథం. అయితే ఈ 4 భాగాల్లో ఏ ఏ పుస్తకాలు చేర్చబడ్డాయి ఒకసారి చూద్దాం. మొట్టమొదటిగా సువార్తలు అంటే మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మత్తయి సువార్త, మార్కు సువార్త, మూడవది లూకా సువార్త, యోహాను సువార్త. ఈ 4 పుస్తకాలు ఈ విభాగం కిందకు వస్తాయి. సంఘ చరిత్ర కిందకు వచ్చేసరికి సంఘము, అపోస్తలుల చరిత్ర అనగానే యేసుక్రీస్తు వారి శిష్యులు. ఎవరి అపోస్తలులు? యేసుక్రీస్తు ప్రభువారి చేత ఎన్నుకోబడిన వారు. అనగా యేసుక్రీస్తు వారి యొక్క మిషన్ని కంటిన్యూ చేసిన వాళ్ళు, లేకపోతే యేసుక్రీస్తు వారి యొక్క పనిని కొనసాగించిన వారు అపోస్తలులు. వాళ్ళ యొక్క చరిత్ర మనకు కనపడుతుంది. ఇది అపోస్తలుల కార్యములు. ఒక నిమిషం, అపోస్తలుల కార్యములు.
కార్యములు. మూడో విభాగము పత్రికా విభాగం. అనగా ఏంటా పత్రికలు? లెటర్స్ కదా. ఎవరు ఎవరికి రాశారు అనే విషయాన్ని ఇక్కడ దీనిలో మనం ఒకసారి గుర్తించాలి. ఈ పత్రికలను కొన్ని ప్రత్యేకమైన విభాగాలుగా విభజించారు భక్తులు అర్థమవడానికి. పౌలు పత్రికలని, రెండోదేమో సాధారణ పత్రికలని. సాధారణ పౌలైన్ అపిస్టల్స్, జనరల్ అపిస్టల్స్. పౌలు పత్రికలు కింద మనం చూసినట్లయితే రోమా పత్రిక, కొరింథీ పత్రిక, కొరింథీ 1, 2 పత్రికలు, గలతీ పత్రిక, ఎఫెసీ, కొలస్సీ, తెసలోనిక, మొదటి గ్రంథము, రెండవ గ్రంథము, తిమోతి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక, తీతు పత్రిక, ఫిలేమోను పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక. ఈ పత్రికలు పౌలు రచనలు, అనగా పౌలు సంఘాన్ని ఉద్దేశిస్తూ సంఘాన్ని బలపరుస్తూ రాసిన పత్రికలు. వీటికి రచయిత అపోస్తుడైన పౌలు కాబట్టి వీటిని పౌలు పత్రికలు అంటారు. అనగా పౌలేతర పత్రికలు, అనగా పౌలు కాకుండా మిగతా భక్తులు రాసిన పత్రికలని సాధారణ పత్రికలు అని అంటారు. వీటిలో యాకోబు భక్తుడు రాసిన పత్రిక, అపోస్తుడైన పేతురు రాసిన మొదటి 2 పత్రికలు, అపోస్తుడైన యోహాను రాసిన మొదటి, 2, మూడవ పత్రిక, తర్వాత భక్తుడైన యూదా రాసిన పత్రిక. ఇవి సాధారణ పత్రికలు అంటారు. ఇక ప్రవచన గ్రంథము, దర్శన గ్రంథం, భవిష్యత్ కాలంలో సంభవించబోయే విషయాలన్నిటి యొక్క సమాహారం. ఈ యుగ అంతము గురించి, అపవాది యొక్క అంతము గురించి, సంఘము నూతన ప్రపంచంలోనికి అడుగుపెట్టే విషయాల గురించి, ప్రపంచ అంతములో జరిగిపోయే సంభవించబోయే విషయాల సమాహారము దర్శన గ్రంథం. దీన్ని మనము ప్రకటన గ్రంథం అంటాం. ప్రకటన గ్రంథం.
లేదా దర్శన గ్రంథం అంటాం. ఇట్లా ఈ 27 పుస్తకాలను 4 ప్రత్యేకమైన విభాగాలుగా విభజించారు. సువార్త, గాస్పెల్స్, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ 4 సువార్తల్లో ఏముంది? సువార్త. సువార్త ప్రకటించు వారి పాదములు సుందరములు. ఏంటా సువార్త? మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి గురించిన విషయాల సమాహారం. అంటే ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సువార్తలలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితము, జీవిత చరిత్ర, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవిత చరిత్ర, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవిత విషయాలు. ఇందాక చెప్పాను కదా, యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక, యేసుక్రీస్తు వారి యొక్క బోధలు, యేసుక్రీస్తు వారి యొక్క కార్యాలు, యేసుక్రీస్తు వారి యొక్క మరణము, ఆయన పునరుత్థానము, యేసుక్రీస్తు వారి యొక్క ఆరోహణముతో కూల్చిన జీవిత విషయాలన్నీ మత్తయి అనే భక్తుడు, మార్కు అనే భక్తుడు, లూకా అనే భక్తుడు, యోహాన్ అనే నలుగురి భక్తులు యేసుక్రీస్తు వారి యొక్క జీవిత చరిత్ర రాశారు. దానికి కొనసాగింపుగా లూకా భక్తుడు ఆయన ఒక పుస్తకం రాశాడు. This is the second volume of his writings, రెండో పుస్తకం. యేసు చేత ఎన్నుకోబడిన శిష్యుల యొక్క చరిత్ర, వాళ్ళు ఏ విధంగా సంఘాన్ని నిర్మించారు, సంఘాన్ని కట్టారు, ఏ ఏ ప్రాంతాల్లో సువార్త ప్రకటింపబడి ఉన్నది, ఏ ఏ ప్రాంతాల్లో సంఘాలు నిర్మించారు, ఎలా సువార్త వ్యాప్తి జరిగింది, అపోస్తుడైన పౌలు అన్యజనులకు సువార్త ప్రకటించడంలో ఎలాంటి కీలక పాత్ర పోషించాడనే విషయాలు అపోస్తలుల చరిత్ర, సంఘ చరిత్ర అపోస్తుల కార్యగ్రంథంలో ఉంటుంది. అయితే వీళ్ళు సంఘాన్ని నిర్మించారు కదా, ఈయనేమో సంఘాన్ని స్థాపించారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ పునాది మీద వీళ్ళు సంఘాన్ని కట్టారు. మరి ఆ సంఘము ఆత్మీయంగా ఎదగాలి, ఆ సంఘము పోషింపబడాలి, దేవుని మాటల ద్వారా సంఘము పోషింపబడాలి, సంఘం ఆత్మీయంగా ఎదగాలి, సంఘానికి సంఘ క్షేమాభివృద్ధి కలిగించే కొన్ని విషయాలు వాళ్ళకి తెలియాలి. కాబట్టి పౌలు కొంతమంది భక్తులు సంఘానికి కావలసిన కొన్ని ఉత్తరాలు వాళ్ళు రాశారు, సంఘ క్షేమాభివృద్ధికి సంబంధించిన విషయాలు. వాటిల్లో యేసుక్రీస్తు వారి దైవత్వము, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, సంఘము, పరిశుద్ధాత్మ గురించిన విషయాలు, సంఘము ఏ విధంగా ఎదగాలి, సంఘములో ఉన్న భక్తులు విశ్వాసులు ఎలాంటి ఆత్మీయ జీవితంలో ఎదగడానికి వాళ్ళు ఎలాంటి కార్యాచరణ కలిగి ఉండాలి అనే అంశాల సమాహారము ఈ ఉత్తరాలలో. అనగా పౌలు రోమా పట్టణానికి, కొరింథీ పట్టణానికి, గలతీ పట్టణానికి, ఎఫెసీ పట్టణానికి, కొలసి పట్టణానికి ఇలా వాళ్ళు నిర్మించిన, వాళ్ళు స్థాపించిన ఆ సంఘాలకు ప్రత్యేకమైన లేఖలు రాసి, ఉత్తరాలు రాసి ఆ సంఘాలు బలపరిచారు. ఈ పత్రికల్లో సంఘ క్షేమాభివృద్ధికి కావలసిన విషయాలు, సంఘ క్షేమాభివృద్ధి, సంఘ క్షేమాభివృద్ధి.
సంఘ క్షేమాభివృద్ధికి సంబంధించిన విషయాలు ఈ పత్రికల్లో మనకు కనపడతాయి. సంఘ క్షేమాభివృద్ధి దేని మీద ఆధారపడుతుంది? క్రీస్తు ప్రభువారి యొక్క తత్వము మీద ఆధారపడుతుంది. క్రీస్తు ప్రభువారి యొక్క ఆ యొక్క తత్వము మీద ఏర్పడిన బోధల వల్ల ఏర్పడింది. అందుకని యేసుక్రీస్తు వారి యొక్క తత్వము, దైవ సంబంధమైన త్రిత్వము, అనేకమైన విషయాలు ఇక్కడ వివరించడం జరిగినది. నాలుగవదిగా ప్రవచన గ్రంథము, ప్రకటన గ్రంథము. దేవుడు మనకు ఒక ఆశీర్వాదం ఇచ్చాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలకు ఒక వాగ్దానం ఇచ్చాడు. నేను మరలా వస్తాను, నా యందు విశ్వాసం ఉంచిన వారిని నేను క్రొత్త ఆకాశము క్రొత్త భూమిలోనికి తీసుకుని వెళ్తాడు. పాతవి గతించెను, సమస్తము నూతనమాయను. నూతన భూమిలోనికి తీసుకుని వెళ్ళడానికి ఈ యుగ సమాప్తి అవ్వాలి. అయితే యుగం ఎలా ముగిసిపోవాలి, ఎలాంటి సంఘటనలు జరుగుతాయి అనే విషయాలన్నీ ఈ ప్రకటన దేవుడు ప్రకటించాడు ముందే. ఇలాంటి సంఘటనలు సంభవించబోతున్నాయి, ఇలాగా యుగాంతం జరుగుతుంది, ఇలాగా దేవుని కుమారుడు రాబోతున్నాడు, ఇలాగా సంఘము ఎత్తబడుతుంది, ఇలాగా దైవ సంబంధమైన నూతన జీవంలోనికి అడుగు పెడతారు అనే విషయాలన్నీ ప్రకటించడం జరిగి ఉన్నది. కాబట్టి దీన్ని ప్రకటన గ్రంథము అని అంటారు. అర్థమైంది కదా? యేసుక్రీస్తు వారి యొక్క జీవిత సమాహారము, యేసుక్రీస్తు వారి యొక్క అపోస్తలులు సంఘాన్ని ఏ విధంగా కట్టించారు, వాళ్ళ యొక్క ప్రకటనలు సంఘ నిర్మాణానికి సంబంధించిన కొన్ని విషయాలు అపోస్తుల కార్యాల్లో ఉంటాయి. కట్టబడిన సంఘము క్షేమాభివృద్ధిలో కొనసాగడానికి పత్రికలు, లేఖలు రాశారు. ఈ సంఘము పరలోక రాజ్యములోనికి చేర్చబడడానికి, ఆ కాలములో ఆ సంఘము పరలోక రాజ్యములో దేవుని యొద్దకు చేర్చబడడానికి ముందు జరుగుతున్న సంఘటనలు, పరలోక రాజ్యానికి ఎలాగో చేర్చబడుతుందో, ఇవన్నీ నేను ముందుగా తెలియజేసిన రీతిగా యేసుక్రీస్తు అనే మన రక్షకుడైన ప్రభు కేంద్రీకృతమైన రచనలు, నూతన నిబంధన కర్త అయిన, నూతన నిబంధనకు ఆధారమైన మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కేంద్రీకృతమైన రచనలతో కూడి ఉంది కాబట్టి దీన్ని నూతన నిబంధన గ్రంథము అని పిలిచారు. ఇట్లా ఈ నూతన నిబంధన గ్రంథాన్ని, ఈ విభజనను మనం అర్థం చేసుకుంటే వీటి యొక్క సారాన్ని త్వరగా మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది మరి నూతన నిబంధన గ్రంథపు విభజన. యేసుక్రీస్తు ప్రభు ఆయన సంఘములో చేర్చబడిన మనందరికీ మరి నిత్య జీవ బూటలతో ఎదిగింపడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ లేఖనాలు క్రమబద్ధంగా చదువుకుని దైవ దీవెనలు పొందుకొనిలాగున మరి రేపు రానున్న రోజుల్లో వీటి గురించిన మరిన్ని విశేషాలు దేవుడు మనకు అనుగ్రహించులాగున మరి చివరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవము కలిగిన దేవ, మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు తెలియజేస్తూ ఈ కొద్ది విషయాలు మేము ధ్యానం చేసుకున్నాం ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపను మాకు తోడుగా ఉంచండి. నీ బిడ్డలకు అర్థమయ్యే రీతిగా బోధించగలిగిన కృపను కూడా నాకు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఈరోజు నూతన నిబంధన గ్రంథము, దాని గురించిన ప్రాథమికమైన భావన తండ్రి మీరు ఇచ్చిన అవకాశంతో నూతన నిబంధన గ్రంథములో ఉన్న 27 పుస్తకాలు ఏ రకంగా వాళ్ళు పొందుపరిచారు, ఎలా చదివితే అక్కడ ఏ ఏ విషయాలు వాటిలో దాగి ఉన్నాయి అనే కొన్ని ప్రైమరీ విషయాలు నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలు తెలియజేస్తూ, నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ నీ వాక్యపు వెలుగులలో జీవింపచేయమని నీకే స్తోత్రాలు అర్పిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.